దేవా, నా తలలో ఎక్కడైనా అపవాది తంత్రాలు కానీ ఆలోచనలు కానీ, అలాగే తలల మీద చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని ప్రభు నా తలలో ఒకవేళ ఏ శత్రువు అయినా క్రియ చేస్తున్నాడేమో, ఏసు నామములో, ఏసు నామములో చేయండి, ప్రార్థన చేయండి. ప్రభువా, నా తలలో నా ఆలోచనలు ఎక్కడైనా అపవాది క్రియ చేస్తున్నాడు, ఇప్పుడే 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 సహాయం చేయండి. నేను బయలుదేరుతున్నాను ప్రభువా, నేను బయలుదేరుతున్నాను అపవాదిని ఎదిరించడానికి, అపవాదిని ఓడించడానికి బయలుదేరుతున్నాను. ఎక్కడ అసూయ కానీ, ఎక్కడ అసహ్యమైన కార్యాలు కానీ, ఎక్కడ తంత్రాలు కానీ, ఎక్కడ కుళ్ళు కానీ, ఏ విధమైన చీకటి నాలో ఉండకూడదు. ఇప్పుడే ఇప్పుడే నేను బయలుదేరుతున్నాను. నాతో పాటు మీరు బయలుదేరండి ప్రభువా, నాతో పాటు రండి ప్రభువా. శత్రుక్రియలన్నిటిని లయపరచాలి. శత్రు నా తల నుండి తరిమి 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 కొట్టబోతున్నాను. శత్రు నేను తరమబోతున్నాను. చెప్పండి నోరు తెరిచి, శత్రువు నేను తరమబోతున్నాను. నా తల స్థానమును ఆక్రమించిన స్వాధీనపరుచుకున్న శత్రుకు వ్యతిరేకంగా లేస్తున్నాను. ఇప్పుడే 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 విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగును. నేను బయలుదేరుతున్నాను, బయలుదేరుతున్నాను. నా ఆలోచన మీద విజయం సాధించబోతున్నాను, నా ఆలోచన మీద విజయం సాధించబోతున్నాను. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఇప్పుడే బయలుదేరుతున్నాను ప్రభువా. ప్రార్థించండి, ప్రార్థించండి, చేయండి, చేయండి, ప్రార్థన చేయండి. గొప్ప విడుదల.